హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జూన్ 29వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 75,000. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అని లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు నా గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు నా డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. నాలుగు టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, AC, plus వచ్చేసి ఆటో ఫోల్డ్ మిర్రర్, కలర్ వచ్చేసి వైట్ కలర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI, 2016 manufacture, 2017 registration, single owner vehicle. Vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 3,95,000 అయితే చెప్తున్నారు. 3,95,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను నేను. ఈ ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను. మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.